ఎలా ఉంటుంది కెమెరామ్యాన్ది. Hello, hi friends, welcome back to my channel. ఇలా లైవ్లోకి వస్తారు ఏంటైనా నిజాలు కదా, నిజాలు మాట్లాడుకోవడానికి నిజం ఎలా ఉంటే అలానే రావాలి. ఓకేనా? మేకప్లో ఓకేనా? యాక్చువల్గా ఎవరు లేరు, కెమెరామ్యాన్ ఎవరు లేరు. కానీ హాయ్ ఫ్రెండ్స్, mana andhari bharatamlo movie triple A ప్రొడక్షన్లో వెళ్తూ ఉంది, చూడండి. ఎందుకంటే ఎంత కష్టపడి మనుషులు మారుద్దామన్నా మారుతలేడు, మన వాళ్ళు మారక నన్ను మార్చేస్తున్నారు. అందుకని నిజ నిజాలు మాట్లాడుకుందాం జీవితం గురించి అని మనం ప్రోగ్రామ్ పెట్టటము. ఎందుకంటే ఒక జీవితం అనేది యాక్టింగ్ అయిపోతుంది, మనిషి నిజాయితీగా బతకలేరు ఎవరు. కెమెరాలో ఓకే, ఎవరు చూస్తలేరు. ఏం చెప్పాలి ఫ్రెండ్స్, ఎవరన్నా చూస్తే చెప్పచ్చు నిజం గురించి, జీవితాల గురించి. మనిషి ఎలా అయిపోయాడంటే శాడిస్ట్, సైకో, విలన్, రాక్షసు ఎత్తుతా ఉంటారు. దేవుడా నన్ను కాపాడు, నేను దేవుణ్ణి, మిగిలిన వాళ్ళంతా రాక్షసులు అని. కానీ ఇక్కడ అందరూ రాక్షసులు అనేది నాకు అర్థమయ్యింది. అంటే తన స్వార్థం కోసం తనకి ఏది కావాలో అది పక్కన వాళ్ళ దగ్గర పీకేసుకొని కష్టపడకుండా వచ్చేయాలని స్కాములు చేసేసుకొని మోసం చేసేసుకొని బతికేస్తున్నాం. ఎందుకంటే నా వల్ల ఈ రోజు నుంచి ఈ వీడియోలన్నా ఎవరన్నా చూస్తే సబ్స్క్రైబ్ చేస్తే జనాలకి అంటే మనం నిజ నిజాలు మాట్లాడుకుందాం. మనం ఎంత అంటే ఈరోజు ఇంట్రొడక్షన్, ఎంత లాస్ అవుతున్నాం డబ్బులు, మనీ ప్రాబ్లం ఏంటి, స్కామ్స్, కొనే మెడిసిన్స్ కాడి నుంచి తినే ఫుడ్ కాడి నుంచి అన్నీ స్కామ్స్ అవుతున్నాయి, ఫ్రాడ్ అవుతున్నాయి. ఎలా ఫ్రాడ్స్ అవుతున్నాయి, ఫ్రాడ్స్ ఎలా అవుతాయి, ఇలా ఏంటి, వాటి నుంచి సొల్యూషన్ ఏంటి, మనిషి ఎందుకు ఇతరుల మీద ఆధారపడుతుండు, వాటి నుంచి ఎలా బడన్ కావాలి అనే దాన్ని బట్టి ఉంటుంది మన సిచ్యువేషను. దాన్ని బట్టి మనం సినిమా చేస్తున్నాము. ఆల్రెడీ సినిమా కూడా ఎవరు వస్తలేరు ఆర్టిస్టులు, అంత టైంపాస్ కాదు, ఏంటో అర్థమవుతలేదు. జనాలు ఎవరు నమ్మాలో ఎవరు నమ్మకూడదో తెలియట్లేదు. అంత ఫ్రాడ్స్ ఎక్కువైపోతున్నాయి. ఏం చేద్దాం చెప్పండి ఫ్రెండ్స్. మీ ప్రాబ్లమ్స్ ప్రాబ్లం అంటారు, ప్రాబ్లమ్స్ చెప్తే వినరు. యూట్యూబ్లో ఎవరు అమ్మాయిల వీడియోలు చూస్తారు, టీవీలు ఫోన్ల నుంచి ఆలోచిస్తే ఏమీ రాదు. మనిషి మనిషిలా బతికినప్పుడే హ్యాపీగా ఆనందంగా ఉండొచ్చు. అది ఎలాగా అనేది కూడా ఎవరు అర్థం చేసుకుంటలేరు. థింక్ ఏం చేస్తాం చెప్పండి, మన చేతుల్లో ఏమీ లేదు. ఏదన్నా చేద్దామా మారుతారా అంటే మనుషులు మారేట్టుగా లేరు. కానీ నాకు మాత్రం నన్ను మాత్రం పిచ్చోని చేసి సైకోలు చేస్తారు. ఎందుకంటే ఏది కొందామన్నా ఈ మధ్య జనరల్గా మాట్లాడుకుందాం, షాపింగ్కి ఆఫీస్కి ఏది కొనాలన్నా రూపాయిది అట్లీస్ట్ ఏంటంటే 100 రూపాయల ఐటెం 300 400 అమ్ముతారు. మరీ దారుణం ఏంటంటే అది డూప్లికేట్ అమ్ముతున్నారు. ఇలానే బతికితే మన పరిస్థితి ఏంటి? ఏం చేయాలి? అది మారాలంటే ఎవరు స్టార్ట్ చేయాలి? ఎవరు మారాలి? ఇప్పుడు కొట్టుకుంటా అంటే ఇద్దరు కొట్టుకుంటా అంటారు. కొట్టుకోవడం వల్ల ఇద్దరికి నష్టమే కదా. అలాగే ఇప్పుడు మొత్తం స్కామ్ అయిపోయి డబ్బుల కోసం మనం స్కామ్లు చేసేసుకొని ఫ్రాడ్లు చేసేసుకొని ఇలా పోతూ ఉంటే ఎలా అవుతుంది చెప్పండి ఫ్రెండ్స్? మారాలి కదా. ఇది ఎలా మారాలి, ఏంటి మీ ఆలోచనలు ఏంటి ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. దానికి మన దగ్గర కంటెంట్ ఉంది. ఓకే, గంట రిజల్ట్ వస్తుంది. కానీ వేస్ట్ ఖర్చులు లేకుండా మనిషి ఎలా బతకాలనేది మీరు కామెంట్ చేస్తే కింద కామెంట్ చేసేదాన్ని బట్టి మనం డిసైడ్ అవుతాం, అంటే ఈ వీడియో చేయాలా వద్దా ఏంటి అనేది. ఓకేనా? రెండోది ఏంటంటే మనం మనందరి భారతం మూవీ చేస్తున్నాం కదా, ఆ మూవీలో యాక్టింగ్ చేసే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే 8500350062 కాల్ చేయండి. ఓకేనా? Thank you, bye.